ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టని వరినూక ఉప్మా. దానికోసం బియ్యం నూకని ఈ విధంగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. కడాయిలో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు వేసి దోరగా వేయించుకోండి. నెక్స్ట్ అందులోనే కట్ చేసిన అల్లం ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ 2-3 పచ్చిమిర్చి చిలికలు, 2 రెమ్మల కరివేపాకు, ఒక ఉల్లిపాయని చిలికలు కింద కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ అనేవి దోరగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయండి. వాటర్ బాగా బాయిల్ అయ్యాక అందులో బియ్యం నూకని ఈ విధంగా కలుపుతూ వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించండి. ఒక 10-15 మినిట్స్ పాటు మగ్గించాలండి. మనకి టైం ఎక్కువ పడుతుంది. మధ్యలో ఒకసారి గరిటతో బాగా కలపండి, ఓకేనా? మరొకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇంకొక 5 మినిట్స్ పాటు మగ్గించండి. కింద లేయర్ లైట్గా మాడుతుందండి, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన వరినూక ఉప్మా రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you.